Hi friends, welcome to my channel. నేను మీ సింగోజు మురళీకృష్ణ ఆచార్యులు, Siddipet. Subscribe my channel and like and share. Siddipet జిల్లా కేంద్రంలోని స్థానిక ఎన్జిఓస్ కాలనీలో గల శ్రీ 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 మద్విరాట్ గాయత్రి విశ్వకర్మ భగవాన్ దేవాలయంలో దేవాలయ పంచమ వార్షికోత్సవ సందర్భంగా కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. దేవాలయ కమిటీ అధ్యక్ష కార్యదర్శులు పబ్బోజు యాదగిరిచారి మరియు కందర నాగరాజు గారు కార్యక్రమాలను ఘనంగా నిర్వహించారు. వైదిక నిర్వహణ కొత్తపల్లి శంకరాచార్యులు, భాస్కరాచార్యులు మరియు మామిడాల దయాకరాచార్యులు మరియు వారి శిష్య బృందం ఆధ్వర్యంలో వైదిక నిర్వహణ ఘనంగా యజ్ఞ మహోత్సవాన్ని నిర్వహించారు. అనంతరం మహా అన్న ప్రసాద వితరణ గావించారు.
హ్రీం శ్రీం శివాయ బ్రహ్మణే నమః స్వాహా.
వీర బ్రహ్మేంద్ర స్వామినే నమః.
ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రహ్మణే నమః స్వాహా. ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రహ్మణే నమః స్వాహా. ఓం
వీరబ్రహ్మేంద్ర స్వామినే నమః.
ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రహ్మణే నమః స్వాహా.
వీరబ్రహ్మేంద్ర స్వామినే
ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రహ్మణే నమః శివాయ బ్రహ్మణే నమః స్వాహా.
స్వామినే నమః.
ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రహ్మణే నమః స్వాహా.
వీరబ్రహ్మేంద్ర స్వామినే నమః.
ఓం శ్రీ గోవిందమాంబసమేంద్రాత్మకర్మ పరబ్రహ్మణే ఇదం నమః. ఓం అద పురుషో హవై విశ్వకర్మణో నమః స్వాహా. విశ్వకర్మ ధ్యావా పృథివ్యౌ చ విశ్వకర్మణ స్వాహా. ఓం బ్రహ్మచ్చ విశ్వకర్మ విష్ణుచ్చ విశ్వకర్మ రుద్రచ్చ విశ్వకర్మణే నమః స్వాహా. ఓం కర్మ దిగంతచ్చ విశ్వకర్మణే నమః స్వాహా. ఓం విశ్వకర్మణో నిరాకృతయే నమః స్వాహా. ఓం విశ్వకర్మణి పంచాక్షరాణ్యై నమః స్వాహా. ఓం విశ్వకర్మణ ఓం నమో విశ్వకర్మ పరబ్రహ్మణే నమః స్వాహా. ఓం నమో విశ్వకర్మ పరబ్రహ్మణే నమః స్వాహా. ఓం భూర్భువస్వాసనాథ బ్రహ్మర్షిదేవాయ నమో నమః స్వాహా. ఓం భూర్భువస్వా సనాతన బ్రహ్మర్షిదేవాయ నమః స్వాహా. ఓం భూర్భువస్వ అహవో ఋషిదేవాయ నమః స్వాహా. జగన్మాతార్భక్తానుగ్రహకారణే సర్వత్ర వ్యాపినేనంతే శ్రీ సంజేత నామోస్తుతే నమః స్వాహా. ఓం త్వమేవ సంధ్యా గాయత్రీ సావిత్రీ చ సరస్వతి బ్రాహ్మీ చ వైష్ణవీ రౌద్రీ రక్తా శ్వేతా సితేతరా తస్మై నమః స్వాహా.
ఓం ప్రాతర్భానా చ మాధ్యే యౌవనస్థా భవేత్ పునః వృద్ధాసాయం భగవతి చింత్యతే మునిసన్నిధస్మై నమః స్వాహా.
గాయత్రి దేవ్యాయ నమః.
ఓం హంసస్థా గరుడారూఢ తథా వృషభవాహిని ఋగ్వేదాధ్యాయనే భూమౌ దృశ్యతే యా తపస్విః తస్మై నమః స్వాహా.
గాయత్రి దేవ్యాయ నమః.
యజుర్వేదం పఠంతి చ అంతరిక్షే రాజతే సా సామగాపి సర్వేషు బ్రాహ్మణ్యామనా తదా భువి తస్మై నమః స్వాహా.
గాయత్రి దేవ్యాయ నమః.
రుద్రలోకం గదాత్మహి విష్ణులోక వివాసిని జనని మాయా బహురవ బహురవరప్రద శివయోః కండనే.
ఆర్తి బాపు మోక్షకర్త గదియే ముక్తి రక్తి నిచ్చు శక్తి ఓంకారమే కాళికాంబ లేదయా కాళికాంబ హంస కాళికాంబ. ఓ ఓ.
పూర్ణాహుతి శుభముహూర్తకాలే సూర్యాదీనాం గ్రహాణాం
పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామికి, గోవింద మాంబాకి, యజ్ఞేశ్వర మహారాజ్కి. దేవస్థాన డైరెక్టర్ శ్రీ వజ్ర శంకరాచార్య గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ మా ఆలయ కమిటీ నుంచి వారికి మనసుమాజలు తెలియజేస్తున్నా.
తప్పుడు ఏమాను బాజా వాళ్ళు.
బాజా బాజా బాజా.
పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవ.
జై విశ్వకర్మ.
ఓం ఏ భూతాః ప్రజంతి. గట్టి మేళం చేయాలి, గట్టి మేళము.
గట్టి మేళవాడ
ఓం ఏ భూతాః ప్రజంతి మారక్తం బలవిష్టం వేశ్యాః తేభ్యో బలపుష్టిం కామో హరామి బలిపుష్టిం పుష్టి ప్రతిదదాతు కష్టం యోనా వృణీమహే గాదో యజ్ఞాయ గాతుం
మెల్ల మెల్ల.
కొబ్బరికాయలు నాన్న.
యజ్ఞపతయే చతుష్పదే. భద్రం కర్ణే పుష్పర్యామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టువాగోదహితో యదాయుః స్వస్తి న ఇంద్రాః స్వస్తి నో బృహస్పతిర్దదాతు. దంపతులు
దంపతులు ఎవరి స్థానంలో వారు కూర్చోండి, నిమ్మలంగా కూర్చొని కొబ్బరికాయలు కొట్టి తీర్థం పట్టండి. మీ దగ్గర ఉన్నటువంటి డిస్కో గ్లాసులో కానీ లేకపోతే చెంబులో కానీ తీర్థం పట్టండి.
వచ్చినావా?
కూర్చోవాలమ్మా భక్తులు దంపతులు.
ఫోన్ వలిగిపోవాలి.
యా ఫలానీర్యా ఫలా విశ్వాయాస్తవ ఊర్ధ్వం జిగాతు వేష
యత్రాః స్థిరైరంగైస్తుష్టువాగం స్తనూభిः శ్రవాः
స్వస్తి నః పూషా విశ్వవేదాః.
స్వస్తి నస్తారుక్షోరిష్ట
మనమున నిన్నే ధ్యానించితిని, మంజుల రూపిణి మది నమ్మితిని. మనమున నిన్నే ధ్యానించితిని, మంగళ రూపిణి మది నమ్మితిని. మందిరవాసిని మన్నించు మాయాతిని, జననిలు నారాయణి శ్రీ జననీ శ్రీ శ్రీచక్రసింహాసిని సువాసిని శ్రితజన చింతా గానవదేలా నవరాత్రోత్సవదేలా శ్రీవరణీయ దయా గానవదేలా భవతారిణీ శ్యామలా పాలా పాలిం శ్రితవదని జయమంగళకర సుగుణగని శ్రీచక్ర.
రూపిణి జననీ శివకామిని జయ శుభకా అఖిల జగాలకు అమ్మలగన్న అమ్మవు నీవే, అమ్మవు నీవే. నీ శరణములే నమ్మితి నమ్మ శరణము కోరితి అమ్మ జననీ శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి. కలుగు జయాలు నీ దయలున్న కలుగు జయాలు నీ దరినున్న తొలుగు భయాలు నీ దరినున్న తొలుగు భయాలు నిరతము మాకు నీడగా నిలచి నిరతము మాకు నిలచి జయములీయవే అమ్మ భవానీ జనని శివగామిని జయ శుభకారిణి విజయ రూపిణి జయ.
కొనుమా జనని హారతి గై కొనుమా. ఓం నమ భగవతి ఓంకారేశ్వరి, ఓం నమ భగవతి ఓంకారేశ్వరి, భుజని పురవాస జనని భుజని పురవాస. ఆది భవానీ అఖిలాండేశ్వరి, ఆది భవానీ అఖిలాండేశ్వరి, హరతి గై కొనుమా జనని హరతి గై కొనుమా.
మధ్యరాజ విశ్వకర్మ భగవానికి భగవానికి మాతాకి జై. ఆడి కళ్ళ కట్టుకొని నమస్కారం.
ఇక్కడ రండి దయాకరాచారి, ఒకసారి ఇక్కడ రండి అందరూ. ఇక్కడ హోమగుండం.
జై.
పేపర్ కావాలన్నా?
శరణ.
అమ్మో నాయన.